హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు మనము పండగలప్పుడు చేసుకునే భక్షాల చారు చూపిస్తున్నాను అనమాట. మనం ఆ రోజు చాలా చాలా ఇష్టంగా తింటాం కదా, అట్లా కాకుండా నార్మల్ డేస్లో కూడా మనము చాలా బాగా చేసుకోవచ్చు ఆ చారుని. అయితే అది ఎట్లనో నేను చేసే విధంగా మీతోనే షేర్ చేసుకుంటున్నా. ఇప్పుడు అది స్టార్ట్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడైతే నేను కందిపప్పు తీసుకున్నా ఒక కప్పు, అంటే పెద్ద గిన్నెతోనే తీసుకున్నాను అనమాట, ఒక గ్లాస్ నిండా. ఇప్పుడు దీన్ని వాష్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుందాం. ఇది పక్కన కుక్కర్ మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం ఫస్ట్. అంతలోపు ఇక్కడ చింతకాయలతోన నేను చూపిస్తున్నాను అనమాట ఈ భక్షాల చారుని. ఇప్పుడు ఇవి కూడా ఉడికించుకుందాము. ఇక్కడ బెల్లము, ఇలాచి, కొంచెం సోంపు తీసుకున్నా, ఇది ఒక పక్కన పెట్టుకుందాము. ఓకే, ఇప్పుడు ఈ చింతకాయలు కూడా ఉడికిపోయినాయి, పప్పు కూడా ఉడికిపోయింది మనకి. ఇప్పుడు గిన్నెలో ఫస్ట్ మనం చింతకాయలు, మిర్చి పౌడరు, పసుపు, ఉప్పు వేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి చింతకాయల పులుపుని పిండుకుందాం. ఇందులో మనకు ఎంత కావాలో అంత పులుపు వేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఇందులో వాటర్ని కూడా యాడ్ చేసుకుందాం. పప్పులో ఎక్కువ వాటర్ లేకపోతే ఇంకా ఇందులోనే వాటర్ వేసుకోవాలన్నమాట. ఓకే, కలుపుకుందాం. కలుపుకొని ఇప్పుడు ఇందులో ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇది స్టవ్ మీద పెట్టుకొని మరిగించుకుందాం. ఓకే, ఇది స్టవ్ మీద పెట్టుకున్నా. అంతలోపు ఇక్కడ పప్పు కూడా ఉడికిపోయింది. ఈ ఒక్క చెంచా నిండా పప్పుని తీసుకొని మనము జార్లోకి వేసుకుందాం. మిగతా పప్పు తర్వాత పప్పులో వేసుకుందాం. ఇప్పుడు ఇది జార్లో వేసుకొని ఇక్కడున్న బెల్లము, ఇలాచి, సోంపు అందులో వేసుకొని పేస్ట్ చేసుకోవాలన్నమాట భక్షాల చారుకి. మరీ పేస్ట్ లాగా అవుతుందని కొంచెం పప్పులోనే చేస్తున్నాను అనమాట నేను. మిగతా పప్పు రుబ్బుకుందాము. ఓకే, ఇక్కడ ఈ పేస్ట్ని ఇందులో వేసుకొని రుబ్బుకుందాం. ఇప్పుడు వేసేసుకున్న ఇందులో. ఓకే, ఇది బాగా రుబ్బుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇప్పుడు మనకు కావాల్సినంత వాటర్ కొంచెం వేసుకొని రుబ్బుకొని ఇందులో వేసేసుకుందాం ఆ పప్పుని. ఓకే, ఇక్కడ చింతకాయల పులుపు కూడా మనకి మరిగిపోతుంది. ఇందులో పప్పును వేసేసుకున్నా నేను. ఇప్పుడు కలుపుకుందాం.
ఇప్పుడు ఇది మరిగేలోపు మనము పోపు పెట్టుకుందాము. ఇక్కడ నేను స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నా. ఇప్పుడు ఇందులో పోపు దినుసులు మీకు ఇష్టం వచ్చినవి వేసుకోవచ్చు. నేను ఇందులో శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇందులో వెల్లుల్లి వేసుకుందాము. కరివేపాకు కూడా వేసుకున్నా. పోపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పప్పులో వేసేసుకుందాం. ఓకే, ఇప్పుడు మనకు భక్షాల చారు అయితే రెడీ అయిపోయింది. పండుగలప్పుడే కాదు, నార్మల్ డేస్లో కూడా ఇట్లా నార్మల్గా పప్పు ఉడికించుకొని ఇట్లా ట్రై చేయండి. ఇంకోటి చింతకాయలతో ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఓకే, ఇప్పుడు మనకి చింతకాయలతోన భక్షాల చారు రెడీ. ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నా, ఎందుకంటే చాలా చాలా టేస్ట్ ఉంటుంది. మీరు ఒకసారి చింతపండు కాకుండా ఇట్లా ట్రై చేయండి. మీకు ఒకవేళ బెల్లం లేకపోతే అందుబాటులో చక్కెరతోన ట్రై చేయండి. ఓకే, మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటా. మళ్ళీ మీరు కామెంట్ చేయండి ఈ చారు మీకు కూడా ఎలా వచ్చిందనేసి. చింతకాయలు ఉంటే తప్పకుండా ట్రై చేయండి.